హాయ్, ooru peru bhairavakona. ఈ సినిమా review మాట్లాడుకుందామండి. ఈ సినిమా ఎలా ఉంది, చూడొచ్చా ఏందని ఒకసారి మాట్లాడుకుందాం. sandeep kishan మనకు తెలిసిందే, అండర్ రేటెడ్ హీరో. యాక్చువల్గా తమిళ్లో కూడా కొంచెం పాపులర్ ఇతను. తమిళ్లో కూడా కొంచెం సినిమాలు అయితే చేయడం చూసాం. డైరెక్ట్గా తమిళ్లోనే తీశాడు. ఆ తర్వాత రెండు చోట్ల అయితే అటు ఇటు రెండు పడవల మీద కాలు పెట్టినట్టయితే రెండు పాటలు చేస్తూ ఉంటాడు. కానీ ఇది sandeep kishanలో ఉన్న మెయిన్ విషయం ఏంటంటే ఎప్పుడు కూడా రొటీన్ కథలు అయితే తీయడు ఇతను. ఫస్ట్ నుంచి మనం చూసుకుంటే కథ ప్రతి స్టోరీ కూడా కథ కథ కథకి డిఫరెన్స్ అయితే చూపిస్తూ ఉంటాడు. అలానే ఈ ooru peru bhairavakona కూడా ఒక డిఫరెంట్ కథ అయితే ముందుకు వచ్చాడు. కాకపోతే ఈ సినిమాలో మెయిన్ ఎజెండా పెట్టుకున్నాడు కామెడీ కోసం. కామెడీ పండిందా లేదనేది ఈ సినిమాలో కొంతవరకు మేరకు పండింది తప్ప పెద్దగా ఏం పడలేదు. ఎందుకంటే బ్రహ్మాజీని పెట్టుకున్నారు, వెన్నెల కిషోర్ ఉన్నాడు, హర్ష వైవా హర్ష ఉన్నాడు. ఇలా కొంతమంది పెట్టుకున్నప్పటికీ త్రూ అవుట్ అయితే వైవా హర్ష అయితే కనిపిస్తూ ఉంటాడు త్రూ అవుట్ సినిమాలో. వెన్నెల కిషోర్ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాడు. అలానే బ్రహ్మాజీ కూడా అతని క్యారెక్టర్ ఎలా ఎండ్ అవుద్ది కూడా అర్థం కాదు, సడన్గా అయితే ఎండ్ అయిపోద్ది కొంతవరకు వచ్చి. ఓవరాల్గా ఈ సినిమా కొన్ని రెండు సాంగ్స్ బాగున్నాయి, నాకైతే నచ్చినాయి, బాగున్నాయి సాంగ్స్ కూడా. అలానే కొన్ని కామెడీ సీన్స్, అలానే కొంచెం దీంట్లో హర్రర్ ఉంది, కొంచెం హర్రర్ కూడా కామెడీ చేస్తుంది. హర్రర్ ఉందంటే ఆటోమేటిక్గా కామెడీ వస్తుంది కాబట్టి కామెడీ ఉంది. ఓవరాల్గా ఈ సినిమా మిస్ అయింది ఏంటంటే ఒక సోల్ లేదు ఈ సినిమాలో. ఏదైతే ఆ ఫీల్ తోటి హీరో ఒక ఫీల్తో ఉంటాడు, సెకండ్ హాఫ్ అలానే నడుస్తూ ఉంటుంది ఒక ఫీల్ తోటి. ఆ ఫీల్ అయితే మనం కనెక్ట్ అవ్వము. ఎందుకంటే హీరో హీరోయిన్కి మధ్యలో ఒక బాండింగ్ అయితే ఉందంటే అయితే క్రియేట్ అయినట్టు చూపిస్తూ ఉంటాడు స్టోరీ మొత్తం కూడా. కానీ ఆ బాండింగ్ అయితే మనకు అసలు అర్థమే కాదు, సినిమా ఎండింగ్లో చూపిస్తారు. కానీ ఆ కొంచెంలో చూపించి మనమైతే మనమైతే కనెక్ట్ అవ్వము, ఆ ఎమోషన్కే కనెక్ట్ అవ్వము. సినిమా వే అంటే ఎమోషన్ పెద్దగా కనెక్ట్ అవ్వరు. మెయిన్ ఈ సినిమా ఎమోషన్ నడుస్తుంది అనుకుంటాం, కానీ అంతకైతే మనం కనెక్ట్ అవ్వము ఆ ఎమోషన్కి. ఎందుకంటే హీరో హీరోయిన్ లవ్ స్టోరీ ఏదైతే ఉందో అది పెద్దగా ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్ చేసి ఆ ఎమోషన్ అయితే కంటిన్యూషన్ చేయలేదనిపించింది నాకైతే. అసలు వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడిచినట్టే నాకు కనిపించలేదు సినిమాలో అయితే. కానీ ఏదో పెద్ద వాళ్ళిద్దరి మధ్య పెద్ద బాండింగ్ ఉన్నట్టు, ఎక్కువ లవ్ ఉన్నట్టు అయితే ఎండ్ చేస్తాడు సినిమాని అయితే. ఇది కొంచెం మైనస్ అనిపించింది. అది కొంచెం బాగు చేసుకొని కొంచెం వేరే విధంగా కొంచెం లవ్ ట్రాక్ని కొంచెం ఎక్కువ పెంచి ఆ ఇద్దరి మధ్య బాండింగ్ కొంచెం ఎక్కువ పెంచుంటే కొంచెం బెటర్గా ఉండేదేమో నాకు అనిపించింది. కానీ ఓవరాల్గా అయితే కొంచెం కామెడీ, కొంచెం కొంచెం ఆ సాంగ్స్ బాగున్నాయి. నాకు రెండు సాంగ్స్ బాగా అనిపించింది. ఆ సాంగ్స్ కోసం అయితే సినిమా చూడొచ్చు తప్ప మిగతా పెద్దగా ఆకట్టుకున్న థ్రిల్లింగ్ చేసేంత సీన్స్ అయితే ఏమి లేవు. ఇంటర్వెల్ బ్యాంగ్ కొంచెం మనల్ని థ్రిల్ చేస్తుంది, ఎందుకంటే ఆ సినిమాలో మెయిన్ ప్లాటే అది కాబట్టి అక్కడ రిలీ రివీల్ అవుద్ది. ఆ ప్లాట్ మటుకు కొంచెం థ్రిల్ చేసింది తప్ప మిగతా సినిమా అంతా కూడా అది ఆ థ్రిల్ తెలిసిన తర్వాత ఇంకా పెద్దగా ఏం ఆకట్టుకోదు. ఆ సెకండ్ హాఫ్లో కొంచెం వెన్నెల కిషోర్ నవ్వించే ప్రయత్నం చేస్తాడు, అంతమించి ఇంకా మనకి అంతగా ఏమీ ఎక్కదు సినిమా అయితే. ఇది ఓవరాల్గా కొంచెం స్క్రీన్ ప్లే డిఫరెంట్గా తీసుకుంటే బాగుండు అనిపించింది. ఆ లవ్ ట్రాక్ కొంచెం మనకి ఎమోషన్ కనెక్ట్ చేసే విధంగా హీరో హీరోయిన్ మధ్య బాండింగ్ ఏంటి ఏంటి మనకు కొంచెం క్లారిటీ ఇచ్చిండి అప్పుడు సినిమాని నడిపించుంటే బాగుండు అనిపించింది. కానీ హీరో ఫీల్ అవుతుంటాడు, కానీ ఎందుకు ఫీల్ అవుతాడు ఏంటని మనం అస్సలు కనెక్ట్ అవ్వము. సినిమా ఎండింగ్లో కూడా పెద్ద కనెక్ట్ అవ్వము. ఏదో చిన్న స్టోరీ చెప్పి మీరు ఎమోషన్ అవ్వమని అంటే పెద్ద కనెక్ట్ అవ్వరు కాబట్టి ఇది ఓవరాల్గా సినిమా అయితే కొంచెం వన్ వన్ టైం వాచబుల్, అంత తీసే సినిమా అయితే కాదు, కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారు. ఒకసారి అయితే వాచ్ చేయొచ్చు సినిమాలో. మీరు ఖాళీ ఉంటే వెళ్ళి థియేటర్లో సినిమా చూడండి.
Balu Facts సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ the bell icon. అలాగే చేయండి, లైక్ చేయండి.